హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి నేను హైదరాబాద్కి వచ్చిన కొత్తలో యాదగిరిగుట్టకు వెళ్ళామన్నమాట. సో హైదరాబాద్కి నేను 2.5 ఇయర్ ముందు అప్పుడే రావడం అన్నమాట. ఇంకా దానికంటే ముందు ఎప్పుడు రాలేదు. సో అప్పటి నుంచి ఇంకా హైదరాబాద్లోనే ఉంటున్నాము. అండ్ ఇప్పుడు ఏంటంటే మేము ఈ వీడియోలో యాదగిరిగుట్టకు వెళ్ళిన వీడియో అనేది నేను పోస్ట్ చేస్తున్నాను అన్నమాట. వచ్చిన కొత్తలో మేము ఇక్కడికి వెళ్ళామండి. సో నేను ఇప్పుడు చూపించాను కదా మెయిన్ ఎంట్రన్స్, అక్కడి నుంచి ఏంటంటే కాలినడకన కూడా వెళ్ళొచ్చు అన్నమాట పైకి, గుట్ట పైకి. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము బస్సులో వెళ్తున్నాం కాబట్టి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి గుడి వాళ్ళే మనకి బస్సెస్ అనేటివి ప్రొవైడ్ చేస్తారన్నమాట యాదగిరి గుట్టకి పైకి వెళ్ళడానికి. సో అక్కడ యాదాద్రి నుంచి మనము పైకి వెళ్ళాలి, బస్ స్టాండ్ నుంచి పైకి వెళ్ళాలన్నమాట. సో అక్కడ ఏంటంటే దూరం నుంచి ఎవరైనా వచ్చే వాళ్ళకి విల్లాస్ కూడా ఉంటాయండి. నేను అదే చూపించాను వెనకాల. సో ఇదేంటంటే యాదాద్రి బస్ స్టాండ్ అన్నమాట. సో బస్ స్టాండ్ నుంచి ఇప్పుడు మనము పైకి వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఇంకా కన్స్ట్రక్షన్స్ అనేటివి జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఎవరైనా భక్తులు దూరం నుంచి ఎవరైనా వస్తే వాళ్ళకి ఇక్కడ ఏమంటే కొన్ని రూమ్స్ అనేటివి అలా కడుతున్నారు ఉండడానికి, స్టే చేయనీకే. సో అదన్నమాట. అండ్ ఇక్కడ కొంచెం దూరంలోనే మంచి మంచి విల్లాస్ కూడా ఉన్నాయండి, అంటే రూమ్స్ అన్నమాట. వాళ్ళు ఎవరైనా వచ్చి ఇక్కడ ఉండొచ్చు అన్నమాట. అండ్ VIP rooms కూడా అక్కడ అటు సైడ్ చూస్తే మీకు కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము పైకి వెళ్తున్నాము. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ పైన యాదగిరి గుట్టకి. మనం ఇప్పుడు ఏంటంటే యాదగిరి గుట్టకి ఎంటర్ అనేది అయిపోయామన్నమాట. సో మేము ఫస్ట్ టైం వెళ్తున్నాము, మాకు చాలా హ్యాపీగా అనిపించింది చూడ్డానికి. చాలామంది ఇక్కడ ఏంటంటే ఫుల్ నమ్ముతారన్నమాట, ఫుల్లుగా నమ్ముతారు, వెరీ పవర్ఫుల్ దేవుడు అది అది అని. సో అందుకనే మాకు కూడా ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు మాకు ఆ భాగ్యం అనేది కలిగింది, దేవుణ్ణి చూసే భాగ్యం అనేది ఇప్పుడు కలిగిందని మాకు కూడా చాలా హ్యాపీ అన్నమాట దర్శనానికి రావడం. సో ఇది వచ్చేసి ఇప్పుడు బస్ స్టాండ్ పైన కూడా చిన్న బస్ స్టాండ్ లాగా ఉంటుంది, కింది నుంచి బస్సెస్ వస్తాయి కదండి, సో అందుకని. అండ్ ఇక్కడ ఏంటంటే మంకీ వాళ్ళ మమ్మీతో కలిసి తింటున్నారు అనమాట. వెళ్ళి నెంబడే ఇది కనిపించింది మాకు అక్కడ, సో అందుకని తీసాను కొంచెం వీడియో అనేది. అండ్ దీని తర్వాత ఇక్కడ ఏంటంటే మేము బొట్లు పెట్టించుకుంటున్నాము మంచిగా. మా వారు ఇంకా మా పాప ఎంత చిన్నగా ఉన్నదో మీరు చూడొచ్చు, చాలా చిన్నగా ఉన్నది అసలు, 1 ఇయర్ కూడా అవ్వలేదు తనకి అప్పుడు వెళ్ళామన్నమాట. అండ్ ఇక్కడ మా బాబు.
మా బాబుకైతే బొట్టు మంచిగా కనిపిస్తుంది అసలు. అండ్ మాతో పాటు ఇంకా మా ఆడపడుచు కొడుకు అన్నమాట, ఆయన కూడా వచ్చారు. ఎందుకంటే మాకు పిల్లలు ఉంటారు, ఇంకా ఏదైనా లగేజ్ ఉంటే పిల్లలు ఇంకా లగేజ్ అంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరైనా తోడు ఉంటే మంచిగా అనిపిస్తుంది. సో ఇంకా మా ఆడపడుచు కొడుకు కూడా ఇక్కడ హైదరాబాద్లోనే ఉస్మానియా యూనివర్సిటీలో అప్పుడు చదువుకుంటే ఇంకా పిలుచుకున్నాం అన్నమాట. అదన్నమాట. అండ్ ఇది వచ్చేసి మెయిన్ గుడి అండి. లోపల ఏంటంటే వీడియోస్ అవి ఏవి తీయడానికి అలో లేదన్నమాట. ఇదే మెయిన్ గర్భగుడి లోపల ఉంటుంది కింది భాగంలో. సో నాకైతే చాలా హ్యాపీగా పీస్ఫుల్గా అనిపించింది. అండ్ ఇటు సైడ్ చూస్తే కొంచెం గోల్డ్ కలర్లో ఉంటుంది కదండి. ఇది వచ్చేసి లైన్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే లైన్గా ఉండాలన్నమాట. ఇందులో నుంచే లోపలికి దర్శనానికి మనకి వదులుతారన్నమాట. బయటికి ఏంటంటే ఇటు సైడ్ ఎప్పుడు వస్తారంటే ఇంకా దర్శనం అంతా చేసుకున్న తర్వాత ఇటు సైడ్ వచ్చి నిలబడతారు. సో కింది నుంచి మనం పైకి రావాలంటే అదొక లైన్ లాగా కట్టారు. సో దాని లోపల నుంచి మనము దర్శనానికి వెళ్తాము. సో పిల్లలైతే ఇక్కడ చాలా అంటే చాలా హ్యాపీగా ఆడుకున్నారు. వాతావరణం కూడా మాకు కొంచెం అనుకూలంగా ఉన్నదన్నమాట. ఆ రోజు చల్లగా బాగుండింది మేము వెళ్ళినప్పుడు. సో మీరు యాదగిరి గుట్టకు వెళ్ళారా లేదా నాకు కామెంట్ చేయండి. వెళ్తే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. సో మేమైతే ఫస్ట్ టైమే వెళ్ళాము. మా పాప ఇగో నడుస్తుంది, అప్పుడప్పుడే పరిగెత్తడం స్టార్ట్ అన్నమాట. 1 ఇయర్ కూడా అవ్వలేదు తినకి, అప్పుడు వెళ్ళాము మేము. సో మేము ఆమె చాలా చాలా ఆడుకుంది అసలు. అండ్ యాదగిరిగుట్టలో నరసింహస్వామి ఉంటారు, అది అందరికీ తెలుసు అన్నమాట. సో మేము కూడా చూసాము. ఇన్నాళ్లకు మాకు ఆ భాగ్యం అనేది కలిగింది. సో మీరు కూడా ఈ వీడియో మొత్తం చూసి ఆనందిస్తారని అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే please like, share and subscribe. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. దాని ద్వారా నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. దాంతో మీరు ఈజీగా నా వీడియోస్ అనేటివి చూసేయచ్చు అన్నమాట. మా పిల్లలైతే అసలు ఒక చోట నిలబడతలేరు, మొత్తం తిరుగుడే తిరుగుడు అవుతుంది అన్నమాట. వాళ్ళకి ఫుల్ ఆడుకోనికే మంచిగా పీస్ఫుల్గా ప్లేసెస్ అనేటివి దొరికినాయి. ఇంకా ఆడుకుంటూ ఉందన్నమాట.
అండ్ ఇక్కడ ఏంటంటే నైట్ పూట చాలా చాలా బాగుంటుందండి yadagirigutta వ్యూ అనేది. లోపల కూడా చాలా బాగుంటుంది. మేము ఏమంటారు మా ఫ్రెండ్స్ వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు నైట్ వెళ్ళారు, మేము మార్నింగ్ వెళ్ళాము. నైట్ కూడా బాగుంటుంది, బట్ మాకు హైదరాబాద్ నుంచి కొంచెం దూరం అవుతుంది కాబట్టి మేము ఏంటంటే మార్నింగే వెళ్ళామన్నమాట. నైట్ పూట పిల్లలతో జర్నీ అంత మంచిది కాదు, అందుకని. అండ్ ఇటు సైడు చూడొచ్చు, ఇది యాదగిరిగుట్ట పైననే ఒక సైడ్ ఏంటంటే కొంచెం చిన్నగా గార్డెన్ లాగా చేశారనమాట. అండ్ ఇలాగా నాలుగు మూలల గోపురాలు కొంచెం మంచిగా పెట్టారు. అండ్ ఇటు సైడ్ ఏంటంటే చిన్నగా గార్డెన్ లాగా ఉండింది, పిల్లలు అయితే ఫుల్గా ఆడుకున్నారనమాట. సో ఇది కూడా బాగా అనిపించింది. అండ్ చుట్టూ వాతావరణం ఫ్రెష్ ఎయిర్ బాగా అనిపించింది అన్నమాట. మంచి గాలి కూడా ఉన్నది, పిల్లలు ఆడుకోవడానికి కూడా మంచిగా పెట్టారు ఇక్కడ ఎంటర్టైన్మెంట్. అండ్ అటు సైడ్ కుక్క ఉండడంతో ఇంకా మా పాపని ఎత్తుకొని వచ్చేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే పులిహోర కానీ లడ్డు కౌంటర్ కూడా ఉంటుంది, అందుకని అటు సైడ్ వెళ్తున్నాం అన్నమాట. అండ్ ఇది మేము ఫస్ట్ టైం వెళ్ళడం కాబట్టి ఇంకా మాకైతే అన్నీ కొన్ని తెలియదు, ఇటు సైడ్ ఏముంటుంది అటు సైడ్ ఏముంటుందని. సో మేము కొంచెం అడిగి తెలుసుకొని వచ్చామన్నమాట. సో ఇది ఏంటంటే ఇక్కడ ఏంటంటే లడ్డు కౌంటర్ అనేది ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే లడ్డు ఇప్పుడు తీసుకొని మళ్ళీ మేము ఏంటంటే పాత గుట్టకు కూడా వెళ్తాము. పాత గుట్ట చాలా ఏమంటే కొత్త గుట్ట చూసేవాళ్ళు పాత గుట్ట కూడా చూస్తే ఇంకా బాగుంటుందని చెప్తారు. సో అందుకని ఇంకా మేము పాత గుట్టకు కూడా వెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే చాలా అంటే చాలా మంకీస్ ఉన్నాయన్నమాట. సో పిల్లలతో కొంచెం వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మా వాడు ఏంటంటే మంకీలని ఇలా ఎక్కిరిస్తున్నాడు, అవి ఎట్లు చేస్తున్నాయో అది చేసి చూపిస్తున్నాడు. అలా చెయ్యొద్దని చెప్తే వాడు అలానే చేస్తున్నారు, చెయ్యకురా అంటే కూడా. సో ఈయన పక్కలకెళ్ళి ఒక మంకీ అనేది వెళ్తుంది, అప్పుడు భయపడి ఇంకా చెయ్యడు అన్నమాట.
చూశారు కదండి, మా ఓడి పక్కలకి వెళ్ళి ఒక మంకీ అనేది పరిగెత్తింది, చిన్నగా చిన్న మంకీ. సో అది చూసిన తర్వాత ఇంకా మా వాడు చెయ్యడు అన్నమాట, భయపడతాడు దాని తర్వాత. అండ్ ఇటు సైడు వ్యూ అన్నది చాలా అంటే చాలా బాగున్నది. మా వారికి మా పిల్లలకి ఇక్కడ ఏంటంటే ఫోటోలు తీస్తున్నారు మా ఆడపడుచు కొడుకు. అండ్ ఇటు సైడు మీరు చూస్తే VIP villas అక్కడ ఉన్నాయండి. అండ్ ఇదంతా గుడి అన్నమాట. మేము ఇప్పుడు గుడి లోపల నుంచి బయట సైడ్కి వచ్చాము. అండ్ ఇక్కడ దిగడానికి బాగుంది, వర్షాకాలంలో కానీ ఎండాకాలంలో ఎండ తగలకుండా వాన పడకుండా. అండ్ ఇటు సైడ్ ఏంటంటే ఇది వాటర్ ఉంటుంది ఇక్కడ, ఎవరైనా స్నానాలు అవి చేసి దేవుణ్ణి దర్శించుకోవడానికి. ఆ రోజు ఏంటంటే కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనుకుంటా, అందుకని అలా మూసి ఉన్నది, వాటర్ అంతా తీసేసి ఉన్నది అన్నమాట. అండ్ ఇటు ఏంటంటే హనుమాన్ అంటే ఆంజనేయుని గుడి అన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది, బట్ వాళ్ళు ఏంటంటే మూసేశారు ఆ టయానికి, అందుకని ఇంకా బయట నుంచి అలా అలా దర్శనం చేసుకొని వెళ్ళాము. అండ్ ఇప్పుడు ఏంటంటే మేము పాత గుట్ట దగ్గరికి వెళ్ళాలి ఫస్ట్ అయితే. సో మాకు ఇక్కడ దర్శనం అనేది లక్ష్మీ నరసింహస్వామి దగ్గర అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి పాత గుట్ట దగ్గరికి వెళ్ళడానికి మేము కింద బస్ కోసం మళ్ళీ వెయిట్ చేస్తూ ఉంటే మళ్ళీ మంకీ కనిపిస్తుంది మాకు. ఇక్కడ మా వారు బిస్కెట్స్ ఇస్తున్నారు. సో బిస్కెట్స్ తీసుకొని <laughs> మంకీ వెళ్ళిపోతుంది. చాలా చాలా చోట్ల అయితే గుళ్ళ దగ్గరనే మంకీస్ అనేటివి కనిపిస్తాయి. అండ్ ఇది వచ్చేసి గుర్రపు జట్కా బండి అండి. నేను ఫస్ట్ టైం ఎక్కబోతున్నాను. నేనైతే దీనికంటే ముందు ఎప్పుడు ఎక్కలేదు. ఇంకా మా పిల్లలు కూడా మాతో పాటు ఫస్ట్ టైమే ఎక్కుతారు వాళ్ళు కూడా. ఆఫ్కోర్స్ నేనే ఫస్ట్ టైం ఎక్కుతున్నానంటే మా పిల్లలు కూడా ఫస్ట్ టైమే ఎక్కుతారు. అండ్ ఇంతమంది మేము కలిసి ఒక గుర్రం బండి, ఒకే ఒక గుర్రం ఉందని దాని మీద ఎక్కబోతున్నాం. మాకు కొంచెం వాళ్ళు ఏంటంటే పడేస్తుందేమో అని అలా కూడా ఉండింది. బట్ వాళ్ళకి ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఉంటుంది బాగానే. సో ఇది పాత గుట్ట దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడ వేరే బళ్ళు ఏవి వాడరండి, జట్కా బండియే ఉంటుంది. వాళ్ళు చెప్తారన్నమాట, వేరే వాళ్ళు ఇక్కడ నుంచి పాత గుట్ట దగ్గరికి వెళ్ళడానికి వాళ్ళే అంటే వాళ్ళే మాట్లాడుకుని ఉంటారన్నమాట. ఏ ఆటో వాళ్ళు వెళ్ళకూడదు, మేమే వెళ్ళాలని. సో ఇక్కడ ఏంటంటే జట్కా బండిసే ఉంటాయి, అందుకనే దీంట్లోకి ఎక్కాము. అండ్ మీరు కూడా పాతగుట్ట దర్శనం చేసుకున్నారా లేదా నాకు కామెంట్ చేయండి. అండ్ పాతగుట్ట అనేది ఇంకా మంచిదనే అంటారు. ఎలా అంటే ఇక్కడనే దేవుడు వెలిసారు, దాని తర్వాత అక్కడికి వెళ్ళిపోయాడు దేవుడు, అది ఇది అని చెప్పారన్నమాట. సో ఇది వచ్చేసి పాతగుట్ట దగ్గర. ఇక్కడ కూడా వీడియోస్ అనేటివి తీయకూడదు లోపల. నేను వీడియో తీద్దామని తీసుకొని వెళ్తాను ఫోను, బట్ అక్కడ ఒక పంతులు ఉంటారు, ఆయన తీయకూడదమ్మా అని అంటే ఇంకా ఫోన్ అనేది బ్యాగ్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మేము పైకి వెళ్తున్నాము పాతగుట్ట లోపలికి. ఉగ్ర నరసింహస్వామి అవతారంలో ఉంటారు కదండి, అదన్నమాట. సో ఇక్కడ అలా ఉంటుంది, ఉగ్ర నరసింహస్వామి అవతారంలో ఉంటారు. అండ్ మా పాప ఏంటంటే ఇక్కడ పండుకోవడానికి ట్రై చేస్తుంది, బట్ పండుకోదు. ఈడి వరకే వీడియో తీసాను నేను, తర్వాత పంతులు గారు చూసి వద్దు తీయకూడదమ్మా అని అంటే ఇంకా తీయలేదన్నమాట. ఇంకా బ్యాగ్లో పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ దేవుడు కొండ లోపల నుంచి వెలిసి ఉన్నారన్నమాట. సో ఈడి వరకు తీసి ఇంకా ఆపేసాను. అండ్ పైకి వెళ్ళి అక్కడ కూడా ఒక చిన్న గుడిలాగా ఉంటుంది. సో అది కూడా దర్శనం అనేది చేసుకున్నాం అనమాట ఆడ కూడా గుడి దగ్గర. ఇంకా పాతగుట్ట దగ్గర కూడా కొంచెం దర్శనాలు అన్నీ అయిపోయినాక కొద్దిసేపు కూర్చున్నాం అన్నమాట. అండ్ ఇక్కడనే కొద్దిసేపు రిలాక్స్ అయ్యి మంచిగా కూర్చొని పీస్ఫుల్గా తర్వాత మళ్ళీ హైదరాబాద్కి రిటర్న్ అయ్యామన్నమాట. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ చూడొచ్చండి మీరు ఎంతమంది ఇలా ఏమంటారు రాళ్ళపై రాళ్ళు పెట్టారో. అండ్ ఇక్కడ కూడా ఏంటంటే దేవుడు నడిచిన పాదాలు ఇక్కడ ఉంటాయి అండ్ గుర్రపు పాదాలు కూడా ఉంటాయని చెప్పారు. ఈ గుర్రం ఈ గుట్ట మీద నుంచి ఆ గుట్ట మీదకి గుర్రంతో సహా దేవుడు ఎగిరి వెళ్ళిపోయాడు అని అలా చెప్పారు. సో అవన్నీ కూడా చూసి చాలా మంచిగా అనిపించింది మాకు. ఆడనే కొద్దిసేపు కూర్చొని పీస్ఫుల్గా తర్వాత హైదరాబాద్కి రిటర్న్ అయ్యామన్నమాట. ఇంతేనండి మా yadagirigutta ఫుల్ వ్లాగ్. మాకైతే చాలా మంచిగా అనిపించింది, మీకు కూడా మంచిగానే అనిపించింది అనుకుంటున్నాను. సో మనం మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. Bye bye friends, thank you for watching.